మైనింగ్ క్వార్ట్జ్ the ప్రజా అభిప్రాయ సేకరణ ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. nellore జిల్లా పొదలకూరు మండలం చిట్టేపల్లి తిప్ప వద్ద గుట్టు చప్పుడు కాకుండా బయట వ్యక్తులను తీసుకొచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Nellore R D O Malola, pollution control board E A Rajasekhar హాజరై కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు అక్కడికి చేరుకొని ఎవరికి చెప్పి ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహిస్తున్నారంటూ అధికారులను నిలదీయడంతో అక్కడ ఉన్నవారు లోకల్ వారు కాదని, బయట నుంచి తీసుకొచ్చిన వారిని మా ప్రాంతాల్లో మైనింగ్ నిర్వహిస్తూ మాకు సమాచారం ఇవ్వకుండా ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించడం ఏమిటంటూ గ్రామస్తులు అధికారులను నిలదీశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో ప్రజా అభిప్రాయ సేకరణ వాయిదా వేస్తున్నట్లు pollution control board E A Rajasekhar తెలిపారు. పొదలకూరు మండలంలోని అక్రమ మైనింగ్ కు ఆస్కారం లేదని పొదలకూరు మండల టీడీపీ అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో అక్రమ మైనింగ్ నిర్వహించినటువంటి వారిపై ఇప్పటికే సిఐడికి ఫిర్యాదు చేశామన్నారు. తప్పు చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టబోమన్నారు.
నేను కన్వే చేస్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు? ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు? నేను ఎంపీటీసీ, నన్ను ఉండండి, నన్ను ఉండండి ఇక్కడ. నేను ఉండాలి కదా.
కన్వే చేయాలి, మ్యాటర్ కన్వే చేస్తా. నువ్వు లేకుండా నేనేం చేసేది లేదు ఈడ. వాళ్ళకు కూడా దాన్ని బట్టి అంటే లోకల్ లోకల్ ఉన్న లోకల్ ఉన్న సినారియో వాళ్ళకు ఆఫీసర్స్ కు తెలీదు. వచ్చినారు కదా వాళ్ళకు.
నేను నేను చెప్పే
అలాగే సార్, అధికారం నీకాడే ఉంటుంది. చూసుకో, మేము బెదిరించి అధికారం అయితే అధికారం ఉంటుంది.
అప్పుడు మాట్లాడండి.
సార్ సార్ ఒక రెండు నిమిషాలు సార్, అయిపోయింది అయిపోయింది సతీష్.
అరే అది నేను చెప్తానంటున్నా.
ఈ పబ్లిక్ హియరింగ్ గురించి వన్ మంత్ బిఫోరే మనం పేపర్లో ఒక ఇంగ్లీషు ఒక telugu news పేపర్లో నోటిఫికేషన్ వేసి ఉండాలి, వేసాం. దాని ప్రకారం కొన్ని ఆఫీసెస్లో panchayat office, M R O office, M P D O office, Zilla Parishad, R D O office, collectorate, pollution control board office, pollution control board website, వీటిల్లో ఇంటిమేషన్ ఇచ్చి ఉండాలి. ఇచ్చాం. ఆ విధంగా దాంట్లో ఈ రికార్డ్స్ ప్లేస్ చేస్తున్నాం. ఏఎన్ ఈఐఏను అండ్ ఎగ్జిక్యూటివ్ సమరీస్ ప్లేస్ చేస్తున్నాం. యాజ్ ఏ అడిషనల్ మెజర్గా మీరు మీరు అడుగుతున్నట్టుగా టామ్ టామ్ కోసం లెటరు నిన్న ఎంఆర్ఓ గారికి పంపించడం అయింది. దాని ప్రకారం ఆయన నిన్న ఈవినింగ్ ఆయన టామ్ టామ్ చేపించున్నారు.
చెప్పలే లోకల్ అందరికి టామ్ టామ్ ఇచ్చి చెప్పండి.
వద్దో వద్దో మైనింగ్ అనుమతులు, వద్దో వద్దో మైనింగ్ అనుమతులు, వద్దో వద్దో మైనింగ్ అనుమతులు, వద్దో వద్దో మైనింగ్ అనుమతులు. పర్యావరణాన్ని వెంటనే, పర్యావరణాన్ని పర్యావరణాన్ని.
కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వస్తాడని అంత పెద్దగా నన్ను నమ్మారన్నంత అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. పాపం ప్రజల అభిప్రాయం ఆయన పట్ల నేను అడుగుతున్నా ఆ ఆర్డీఓ గారిని, నేను అడుగుతున్నా ఆ రెవెన్యూ వ్యవస్థని, నేను అడుగుతున్నా ఆ ప్రభుత్వ వ్యవస్థ పర్యావరణ అనుమతులు ఇచ్చేటువంటి అధికారుల్ని, ప్రజల కోసం శ్రమపడండి అయ్యా. ప్రజాస్వామ్యంలో ప్రజల కష్టార్జితం జీతాలు తీసుకుంటున్న మీరు వీళ్ళందరికీ ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా వారికి నిజంగా అక్కడ మైనింగ్ చేసుకునే హక్కుంటే తీసుకుంటే అక్కడ ప్రజలను మెప్పించి ఆ ప్రజా అభిప్రాయం ఖచ్చితంగా ఆ ఊళ్ళలో జరపండి, ప్రజాస్వామ్యబద్ధంగా జరపండి, మేము వ్యతిరేకించము. కానీ తెనాలి నుంచి, గుంటూరు నుంచి, ఖమ్మం నుంచి, గూడూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఎన్జిఓలంటూ ప్రజలంటూ ప్రజాభిప్రాయ సేకరణ వద్దు. చిట్టేపల్లి నుంచి తీసుకురండి, లింగంపల్లి నుంచి తీసుకురండి, లింగంపల్లి తోపు నుంచి తీసుకురండి, పొదలకూరు టౌన్ నుంచి తీసుకురండి, ఇంకా దగ్గరుంటే మర్రిపల్లి నుంచి తీసుకురండి, వెనక పక్క ఉండే నరసింహకరి నుంచి తీసుకురండి, గాలిపల్లి నుంచి తీసుకురండి, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. ఇక్కడ ఇక్కడ మైనింగ్ చేస్తే మాకు ఇబ్బంది లేదని ఆ ప్రజలు చెప్తే, ప్రభుత్వం అనుమతులు ఇస్తే మీరు చేసుకోండి. మేము ఎలాంటి అనుమతులు, అడ్డంకులు, రౌడీయిజాలు మా మా ప్రభుత్వంలో జరగవు. కానీ మీరు ఇదే విధంగా రౌడీయిజంతో, మీరు ఇదే విధంగా తెనాలి నుంచి, మీరు ఇదే విధంగా ఖమ్మం నుంచి, మీరు ఇదే విధంగా మిర్యాలగూడ నుంచి తీసుకొచ్చి అనుమతులు తీసుకుంటామంటే ఇక చెల్లదు. ఈ ప్రభుత్వంలో అలాంటి అనుమతులు ఇక మీకు రావు. ఖబర్దార్ మైనింగ్ ఓనర్లారా, ఖబర్దార్, మేలుకోండి. మర్యాదగా మేము ఇప్పుడే చెప్తున్నాం, ఎక్కడైనా ఈ మండలంలో అనేక మైనింగ్లు ఇప్పటికి కూడా అనుమతులు లేని జరుగుతున్నాయి. యాభై ఏడు మైన్లు ఉన్నాయి. ప్రతి మైన్ మీద మేము అందరం ఒక కమిటీ వేసి తిరుగుతాం. ఎవరికి అనుమతులు ఉన్నాయో, ఎవరికి అనుమతులు లేవో, అనుమతులు లేని వాళ్ళందరూ ఆపేయాల్సిందే. ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని దోసుకునేదానికి లేదు. ఆ విధానం మా గవ మా ప్రభుత్వం కానీ, మా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ ఒప్పుకోడు. ఈ జిల్లాలో మైనింగ్ కుంభకోణాన్ని బయటికి తీసుకొచ్చిన చరిత్ర మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డికి ఉంది. ఈ ఈ జిల్లాలో దోపిడీ ఈరోజు ఎంక్వైరీలు జరుగుతున్నాయి, అయిపోతున్నారు. ఈ ఎంక్వైరీలు అన్నిటికీ కారణం మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి. మేము సక్రమంగా ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళం. అక్రమంగా ఎవరైనా చేస్తుంటే ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము దోచుకుంటే చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. నేను గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆగడాలు, గత ప్రభుత్వంలో దోపిడీ విధానాన్ని ఇంకనైనా స్వచ్ఛ చెప్పండి. ప్రభుత్వం మారింది, అడ్డగోలు అనుమతులు ఇక రావు. అనుమతులు ఉన్నవారు మాత్రమే మైనింగ్ చేసుకోవాలి. అనుమతులు లేని వారంతా మీరు మీ పార్టీకి మీరు సర్దుకోండి అని తెలియజేస్తున్నాం. అలా సర్దుకోకపోతే ప్రతి అనుమతి మీద, ఈ మండలంలో జరుగుతున్న మైనింగ్ మీద త్వరలో ఒక ఎంక్వైరీ చేస్తున్నాం. ఒక ఆర్డీఓ స్థాయో, ఒక కలెక్టర్ చేసి జాయింట్ కలెక్టర్ అనుమతులతో ఒక అధికారిని వేసి ఎవరికి అనుమతులు ఉన్నాయి, ఎవరికి అనుమతులు లేవు, ఎవరు ఎంత గ్రావీలు గతంలో ధరలు ఇచ్చారో, ఇక్కడ ఇప్పుడు ఈ కొండల్లో పోయిన గ్రావీలంతా దీనికి బాధ్యుల్ని కూడా చేసి వారి మీద కూడా తప్పకుండా కేసులు నమోదు చేసే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దోసుకున్న వారిని ఎవరిని వదిలిపెట్టే లోకల్ వ్యక్తులుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయటం పోవటం కాక, ప్రజాప్రతినిధులకు తెలియజేయటం పోవటం కాక, మీ- మీడియా మిత్రులైనటువంటి ప్రముఖ మీడియా మిత్రులు ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఛానల్స్ కూడా మీరు అందరూ చెప్తున్నారు. కనీసం మీరు ఏదో వస్తుంటే హడావుడిగా వెళ్తుంటే ఏదో జరుగుతుంది, మీ వెనకాల మేము వచ్చాం, కానీ ఏడ ఇక్కడ జరుగుతుంది అనేది మీకు కూడా తెలియదు. ఎంత మభ్యపెట్టి అధికారులు ఇలా చేయాలనుకున్నారు, రహస్యంగా చేయాలనుకున్నారో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి విధానాలకి ఇక ఈ ప్రభుత్వంలో అధికారులు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దాకా చేసినది ఒక ఎత్తు, ఇక భద్రతంగా ఉండండి, ఒత్తిళ్ళకి లోను కాబోకండి, న్యాయబద్ధంగా పనిచేయమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జా.